ఈయన పేరు shiva reddy. మంచిగా నవ్వుకుంటూనే ఉంటుంది అన్నది, నవ్వుకుంటే మంచిగా పనులు బట్టి చేసే పని. ఈయన ఏం చెప్తున్నాడంటే, నేను తమ్మునేళ్ళు చేస్తా, చాలా జాగ్రత్త పడి చేస్తా అని. నేను ఏమంటున్నానంటే, ఈ రాష్ట్రంలో పచ్చి పనికి మాలిన వార్త చేసే వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే మనోడే ఇక్కడ ఈ shiva reddy. దానికి ఈయన వార్తల్లో ప్రజలకు ఉపయోగపడేది ఎంటిక మందం ఉండదు. టోటల్ పండ్లీగల బట్టి సక్కులు గుళ్ళు జోలి నూనె కట్ల పాము నాకుతా చూడు, ఆ నాకే నూనె పట్ల పాము లాంటోడే మనోడు shiva reddy. ఇట్లా నాకుతాడు, నాకి సంపుతుంది చూడు, ఎక్కడికి నాకి సంపుతుంది చూడు, అలాంటి మనటువంటి వాడు ఖతర్నాక్ గాడే shiva reddy. ఇలా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళ పని వార్తలు లేవు, వంకాయలు లేవు, ఇలా ఏముండదు. అందులో మొత్తం టోటల్ పేపర్ వార్తలకి వెళ్ళి అందులోకెళ్ళి ఒక ఎంటిక పట్టుకొస్తాడు. ఎంటికే ఆ ఎంటిక పట్టుకొని ఆ ఎంటిక గురించి చెప్తాడు ఈయన. ఈయన వార్తలు మొత్తం తమ్మునేళ్ళు లేవంట. నేను ఏమంటున్నానంటే, తప్పుడు వ్యక్తులు ఉంటే కదా మీ తమ్మునేళ్ళు ఉండడానికి, ఈ రాష్ట్రాన్ని దోస్తే కదా మీ తమ్మునేళ్ళు ఉండడానికి. విచ్చలవిడిగా రాష్ట్రం మీద స్వైర విహారం చేసి ఒక రాష్ట్రాన్ని ఎంత నాశనం చేయాలనో అంత నాశనం చేసి, భూములు కాదు, వనరులు కాదు, రాజకీయం కాదు, ఒక చెత్త వ్యవహారాన్ని తయారు చేసి పేపర్ పి టీవీలతోటి అడ్డగోలి కూతలు కూసి ఇలా చిల్లరగాలను ఎగదోపి మీ ఇష్టం వచ్చినట్టు దాడులు చేసి ప్రభుత్వ వాహనాల మీద దాడులు చేసేటువంటి లుచ్చ సంస్కృతి చేస్తే ఈ లుచ్చాగాళ్ళు ఏం మాట్లాడతారు? వీని రాతలు ఏముంటాయో చూడండి ఒకసారి. ఒకరు కాదు, ఇప్పుడు ఈయన ఈయన మాటలు ఎట్లుంటాయంటే, దాడి తిట్టని పోర నోటితోని నవ్వుతూ నోటితోని ఏమంటారు ఆ ఓదారుస్తూ నొసరితోని ఎక్కిరించేటువంటి రకం మనోడు. ఇసొంటి బ బొచ్చడు మంది ఉన్నారు ఇక్కడ. దాడి తప్పే కానీ దాడి తప్పే కానీ దాడి ఖండిస్తాం కానీ అది చూడు ఎట్లుంటుంది మనం ఉంది. ఇంకా అవన్నీ అసలు సంగతులకు పోదాం. దాడి తప్పే కానీ అంటాడు. అని అన్న పడేలా
ఉంది. అది మహా టీవీ. దానిపైన ఓపెన్గానే బీఆర్ఎస్
బా ఒకటి ఏముండదు ఇట్లా.
విద్యార్థి సంఘం వాళ్ళు పోయి అటాక్ చేసిండ్రు.
ఈయన నేను నేను చెప్పినా ఇంతకు మళ్ళీ ఈయన వార్తలన్నీ ఈయన ఛానల్ తీయండి, ఎంటికే వార్తలే, గొంగట్ల ఎంటికెళ్ళి చేసేట వార్తలే, వార్తలు ఉండదు, నా లొట్ట పీసు ఉండదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఏ దాంట్లోకి వెళ్ళి ఒకటి చూస్తాడు, మొత్తం పేపర్ చదువుతాడు పొద్దున్నాక కూర్చొని. అందులోకెళ్ళి ఈయన ఏరుకొచ్చే వార్తలు ఏంటంటే, రేవంత్ రెడ్డికి హైకమాండ్ మందలియలేదు, రేవంత్ రెడ్డికి హైకమాండ్ నమస్తే పెట్టలేదు, రేవంత్ రెడ్డి దిగిపోతున్నాడు, పార్టీ ఊసిపోతున్నది, ఏందో ఒకటి. అది వార్తనా? అది ప్రజల కోసమా? మీరు నమస్తే తెలంగాణ ఎన్ని తప్పుడు వార్తలు కాంగ్రెస్ మీద, ఎన్ని అబద్ధాలు, ఎన్ని పిచ్చి కూతలు. అంటే మీకు శిక్ష సేమా? మీ తప్పుడు వార్తలకు మీ తమ్మునేళ్ళకు శిక్ష సేమా?
నేనేమంటానంటే ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ ఎక్కడుంది మీకు? ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ మీకు ఎక్కడుంది? మీ పార్టీ ఏం పార్టీ? భారత రాష్ట్ర సమితి. భారత రాష్ట్ర సమితి అని లుచ్చల్లారా, ఇవాళ ఆంధ్ర మీడియాని ఎట్లా మాట్లాడతారు మీరు? మీరు తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి? భారత రాష్ట్ర సమితిలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా? ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా? భారత రాష్ట్ర సమితిలో ఆంధ్రప్రదేశ్ మీ పార్టీ ఆఫీస్ ఆడ పెట్టుకురా లేదా? మీరు ఢిల్లీలో పార్టీ ఆఫీస్ కట్టిరా లేదా? తెలంగాణ ప్రజల సొమ్ము వేరే రాష్ట్రాలకు మీరు పంచిరా లేదా? తెలంగాణ ప్రజల ముంచిరా లేదా? అది చెప్పకుండా మీరు మళ్ళా మొత్తం చుట్టూ తిరిగి రాష్ట్రాన్ని దోసి సంపద అంతా బయట దాచి వచ్చి ఎర్రిపిల్ల లేక ఈడొచ్చి ఇలా మీడియా మీద దాడి చేస్తారా? అయితే ఆంధ్రప్రదేశ్ మీడియా హైదరాబాద్లో ఉండొద్దా? మీరు రెంట్ కడుతురా? మీరు రెంట్ కడుతురా అంటున్నా. మీరు సుఖమైన, నేనేమంటున్నా అంటే ఒకవేళ వాళ్ళు తప్పుడు రాతలు రాయొచ్చు. నేను నేను ఆంధ్ర మీడియా నేనే తప్పు చేస్తే తప్పును మీరు క్షమించమని నేను వదిలిపెట్టమంటలేదు. దానికి శిక్షలు ఏంటివి అంటున్నా. దాని శిక్షలు ఏంటివి? అది ఆంధ్ర మీడియానంట, అంటే ఆంధ్ర మీడియా భారత్లో లేదా? మన దేశం ఉన్నోడు, మన దేశ ఆనవాళ్ళు ఉన్నోళ్ళు సుధామూర్తి అల్లుడు ఇంగ్లాండ్కు రా ప్రధాని అవుతాడు. భారతదేశంలో పుట్టినోళ్ళు అమెరికాలో పోయి రాజకీయాలు చేస్తారు. కానీ పక్కనున్న రాష్ట్రం వస్తే ఆంధ్ర మీడియా అంటారు. సిగ్గుండాలి కదా మాట్లాడనికే. సిగ్గులేని సన్నాసులారా, మీ పేపర్ టీవీలు, మీ లుచ్చగాళ్ళు, మీరు ఇంత వేస్తే తీసుకొని మీరు రాష్ట్రాన్ని ముంచి మీరు రాష్ట్రాన్ని ముంచి బిచ్చం వేస్తే తీసుకున్నటువంటి లుచ్చగాళ్ళు మాట్లాడే మాటలేంటివి? ఈయన చూడిగా, ఈయన ఏంటంటే ఈయన ఎంటిక వార్త ఈయన పేరు పెట్టుకోరి, ఈయన signal tv అని ఒక పేరు పెట్టి అందులోకెళ్ళి ఎంటికలు ఏరుకొచ్చి ఏం అంటే నేను శుద్ధ పూసను, నేను నీతివంతుణ్ణి. సిగ్గుండాలిగా శివారెడ్డిని. నీకు పదేళ్ళు ఉద్యోగాలు లేనటువంటి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ధరణి తెచ్చి నాశనం చేసి, కుటుంబ పాలన చేసి, కాళేశ్వరం ఖతం చేసి, ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసినటువంటి ఒక సిగ్గు తప్పిన పార్టీకి ఈ ఇలాంటి సిగ్గు తప్పినోడు రోజు వంత వాడుతూ ఉంటే నీ దగ్గర నీతి ఉన్నట్టు నీకు నీకు ఏడు నీతి ఉన్నట్టు? నువ్వు చెప్పే వార్తలు వినాలంటే ఎట్టిండాలి? ఈయన చూడు, ఈయన మాటలు ఎట్లుంటాయంటే శిల్క కన్నా కొంచెం లేవాలు ఉంటాయి, శిల్క పలుకుల కన్నా. ఇప్పుడు మేము మాట్లాడతాం, ఆవేశంగా మాట్లాడతాం. మాకు కేటీఆర్ అన్నా, కేసీఆర్ అన్నా, ఇంకోరన్నా, టీఆర్ఎస్లో ఉన్న నాయకుల పగలు ఉండవు. ఆ తాత్కాలికంగానే మాట్లాడతాం. తప్పు చేస్తే ఏ పార్టీనైనా ఉతుకుతాం. కానీ వీళ్ళు అట్లా కాదు. శిల్కలు, రామశిల్కలు ఉంటాయా? రామశిల్కల కన్నా ఇంకా సక్క పలుకులు ఉంటాయి.